వ్యాపారాలు పొట్టగొట్టే మార్వాడి వ్యాపారాలు మాకొద్దు. హోల్సేల్ వ్యాపారాలు చేసే మార్వాడి వ్యాపారాలు మాకొద్దు. లోకల్ వ్యాపారాలే ముద్దు.
We want justice. We want justice. We want justice. We want justice.
ఏదైతే ఇప్పుడు మా మిత్రులు ఈ సమస్య గురించి మొబైల్ టెక్నీషియన్, మొబైల్ వ్యాపారస్తుల గురించి చెప్పారో, ఆ వ్యాపారం మీద ఈ భీమవరమే కాకుండా భీమవరం చుట్టుపక్కల ఉన్న ఆకివీడు, గణపవరం, చిన్న చిన్న ఊళ్ళు, వీరవాసరం, మేము అందరం కూడా కలిపి ఒక 200 నుంచి 250 మంది అందరం కూడా వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరికి మా సమస్యను అయితే విన్నవించుకున్నామండి. ఆయన సానుకూలంగా స్పందించి త్వరలోనే దీని మీద ఒక చర్య తీసుకుంటామని చెప్పారు. ఏమీ లేదంటే మా సమస్య ఏంటంటే మార్వాడి అనే వ్యక్తి ఈ ఎవరైతే హోల్సేల్ వ్యాపారం చేస్తానని వచ్చారో వాళ్ళు మొదట్లో వచ్చిన పని ఏంటంటే ఒక బ్యాగ్ చేతినేసుకుని వచ్చి మా దగ్గర కూర్చుని, మా కాళ్ళ దగ్గర కూర్చున్నట్టు కూర్చుని, సార్ మీరు కొత్తగా ఈ ఊరు వచ్చామండి, మాకు మీరు సాయం చేయండి, మీరు హైదరాబాద్ విజయవాడ వెళ్ళి సరుకు తెచ్చుకోని అవసరం లేదు, లోకల్లోనే మీకు సరుకు అందిస్తాం, మీరు మా ఎదుగుదలకు ప్రోత్సహిస్తే మీకు మేము అన్నీ కూడా ఇచ్చి మేము మీకు అందజేస్తామని చెప్పిన వారు ఈరోజు మమ్మల్ని తొక్కేసి అతను పాతాళానికి తొక్కేసి హోల్సేల్, రిటైల్, రిపేరింగ్ ఒకే షాపులు చేస్తూ మా వ్యాపారాన్ని ఎటు కాకుండా అగమ్య గోచరం కింద చేశారండి. అలాగే ఎవరన్నా మాకు ఇప్పుడున్న మార్వాడీస్లో కొంతమంది ఎవరన్నా ఒక షాప్ వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే వాళ్ళకి పైనుంచి సహాయాలు సహకారాలు అందించకుండా, వాళ్ళకి సరుకు రానివ్వకుండా, మాకు సరుకు అందించనివ్వకుండా వాళ్ళకి ఇబ్బందులు పెట్టడం కూడా జరుగుతుందండి. వీళ్ళు ఇబ్బందులు పెట్టే పరిస్థితికి మా పరిస్థితి ఎలా ఉందంటేనండి, రోడ్లు ఎక్కి ఈ రోజు ఈ విధంగా ఉన్నామంటే వాళ్ళు పెట్టే పరిస్థితి చూసే జనాలకు అర్థం కావచ్చండి. 250 మంది ఎంత ఇబ్బంది పడుతున్నామో, ఇలాగ ఈ రోజున రోడ్డు మీదకి ఎందుకు వచ్చామో ప్రతి ఒక్క ప్రజానీకం కూడా దీన్ని అర్థం చేసుకుని మా సమస్య మీద ఒక సరైన ఒక నిర్ణయం తీసుకుని మాకు న్యాయం చేస్తారని అధికారులనే కానీ, కలెక్టర్ గారినే కానీ, ఉన్న సభ్యులనే కానీ, ఈ మీడియం సమూహాన్ని అందరినీ కోరుకోవడం జరుగుతుందండి. మా సమస్య ఏదైతే పరిష్కారం కాలేదో మా భీమవరం మొబైల్ యూనియన్ అసోసియేషన్ తరపున ఈ సమస్యను ఇంకా ఉధృతం చేసి ఇంకా ముందుకెళ్ళి మొత్తం రాష్ట్రంలో ఉన్న జేఏసీతో కలుపుకుని ఇంకా దీన్ని ఉధృతంగా తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నామండి.
ఏదైతే మాకు ఇప్పుడు టెక్నీషియన్స్ కి ఇబ్బంది వస్తుందో ఈ మార్వాడి వ్యాపారస్తుల వల్ల, హోల్సేల్ వ్యాపారస్తుల వల్ల, దాని గురించి ఈరోజు మేము కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం అందజేయడం జరిగింది. దానికి ఆయన సానుకూలంగా స్పందించారండి. అయితే ఈ సమస్య మొత్తం మార్వాడీస్ వ్యవస్థ మీద కాదండి. ఎవరైతే మార్వాడీస్ హోల్సేల్ వ్యాపారం చేస్తూనే మా టెక్నీషియన్స్ పట్టుకొడుతున్నారో వాళ్ళ మీద మాత్రం మేము చేస్తున్నాం. ఇది అందరూ అర్థం చేసుకోగలరు.
ఏదైతే హోల్సేల్ చేసే వ్యాపారస్తులు మా టెక్నీషియన్స్ తో కొన్ని అగ్రిమెంట్లు చేసుకున్నారు, మేము హోల్సేల్ మాత్రమే చేస్తాం, రిటైల్ చేయమని చెప్పి చేసుకోవడం వల్ల మేము వాళ్ళని మా వ్యాపారాలని వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళని ప్రోత్సహించి ఈ రోజు మార్కెట్లో వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి కారణమైన మమ్మల్ని వీళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళ వ్యాపారాలు బాగున్న తర్వాత మమ్మల్ని తొక్కుతూ మా వ్యాపార అభివృద్ధిని చిదిమేస్తూ వీళ్ళు ఒక్క కంచు ఎదుగుతూ మార్కెట్లో లాభాలు గడుస్తూ స్థలాలు కొనుక్కుంటూ ఆస్తులు కొనుక్కుంటూ మమ్మల్ని అణిచివేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ అణిచివేత ప్రయత్నాలు మేము అడ్డుకట్టడం కోసమే ఈ ధర్నా అనేది చేస్తున్నాం సార్. అయితే ఈ ధర్నా నిమిత్తం 15వ తారీఖున మేము వాళ్ళని వెళ్ళి ప్రశ్నించడం జరిగింది. దానికోసం వాళ్ళు స్టేషన్ లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. సిఐ గారు ఆ రోజు మా యందు చాలా సానుకూలంగా స్పందించి మా సమస్యకి పరిష్కార మార్గంగా 17వ తారీఖున వచ్చి మాట్లాడదాం అన్నారు. ఈ మాటల్లో హోల్సేల్ షాప్ వాళ్ళు మాకు అగ్రిమెంట్ చేసేస్తామని చెప్పి సమయం గడుస్తున్నా సరే దానికి ఎటువంటి సమాధానం చెప్పకపోవడం వల్ల మేము స్టేషన్ మళ్ళీ వెళ్ళడం జరిగిందండి.